స్నేహితులారా, జీకే కార్టూన్స్ కు స్వాగతం. మీకు ఇష్టమైన వినోదం, ప్రేరణాత్మక కథల కోసం ఇదే సరైన స్థలం.
ఒకప్పుడు ఒక చిన్న చెరువులో తాబేలు ఉండేది. తన నడక ఏమిటో చాలా నెమ్మదిగా, డుబు డుబు, కాని మనసులో మాత్రం పెద్ద కలలు. ఒకసారి ఆకాశంలో ఎగరగలిగితే వేప చెట్టు మీద పక్షులు ఏమి చేస్తాయో, పైనుంచి గ్రామం ఎలా ఉంటుందో నేను కూడా చూడగలను అని తాబేలు ఎప్పుడూ అనుకునేది. అదే చెరువు దగ్గరికి ప్రతిరోజు ఒక పక్షి వచ్చేది. అది పై నుంచి ఫర్ ఫర్ అని ఎగిరి వచ్చి నీళ్లు తాగేది. తాబేలు ఆశ్చర్యంగా చూస్తూ, అయ్యో ఎంత బాగుంటుందిరా, నేను నీలాగా ఎగరగలిగితే అని అనుకునేది. ఒకరోజు తాబేలు ధైర్యం చేసి అడిగింది, ఓ పక్షిరా, నాకు ఒక్కసారి ఆకాశంలో ఎగిరే అవకాశం ఇస్తావా? పక్షి నవ్వుతూ సమాధానం చెప్పింది, అయ్యో, నువ్వు అంత బరువుగా ఉన్నావు, కానీ ఒక ఐడియా ఉంది, నువ్వు రెడీ అయితేనే. పక్షి ఒక పొడవాటి కర్ర తెచ్చింది. ఇది నా ప్లాన్, నువ్వు ఈ కర్రను నీ నోటితో బిగించి పట్టుకో, నేను రెండు చివర్లను పట్టుకుని ఎగురుతాను. కాని ఒక షరతు, నోరు తీయకూడదు, మాట్లాడితే కర్ర జారిపోతుంది, నువ్వు కింద పడిపోతావ్. తాబేలు వెంటనే అంగీకరించింది. అలా ఇద్దరూ ఆకాశంలోకి ఎగిరారు. మొదట తాబేలు గుండె దరదరదర కొట్టింది. కాని తర్వాత ఎత్తులోంచి చెరువు, పొలాలు, ఇల్లు ఆల్ చాలా చిన్నగా కనబడటం చూసి మురిసిపోయింది. గ్రామం ఆశ్చర్యం. గ్రామం వాళ్ళు పైకి చూసి ఆశ్చర్యపోయారు. అయ్యో, తాబేలు ఎగురుతోందా? ఎప్పుడూ నెమ్మదిగా నడిచేది ఇప్పుడు పక్షిలా ఆకాశంలో ఊగిపోతుందే అని నవ్వారు. అది విన్న తాబేలు గర్వంతో ఊగిపోయింది. అది నా ఆలోచన, నేను ప్రయత్నించానందుకే ఇది సాధ్యమైంది అని అరిచేయాలని అనిపించింది. కాని వెంటనే గుర్తొచ్చింది, నోరు తీయకూడదు. అందుకే ఓపిక పట్టింది తిరిగి దించడం. చివరికి పక్షి దాన్ని సురక్షితంగా తిరిగి చెరువులో దించింది. తాబేలు ఆనందంగా చెప్పింది, ధన్యవాదాలు స్నేహితుడా, నేను ఎప్పటికీ మరిచిపోలేను. ఒక విషయం నేర్చుకున్నాను, ఏదైనా సాధ్యమే, కానీ నమ్మకం, ధైర్యం ఇంకా జాగ్రత్త ఉండాలి. పక్షి బోధ. పక్షి నవ్వుతూ చెప్పింది, అవును బంగారు, కలలు కనడం కంటే వాటిని కాపాడుకోవడమే నిజమైన తెలివి. కథలోని బోధ: ప్రయత్నం చేస్తే అసాధ్యం అనిపించే పనులు కూడా సాధ్యమవుతాయి. కలలు కనడం మాత్రమే కాదు, జాగ్రత్తగా వాటిని కాపాడుకోవడం ముఖ్యం. నిజమైన స్నేహితులు మన కలలకు తోడ్పడతారు.
పజేస్తుంది. తృప్తి నిజమైన కథ మీకు నచ్చితే జీకే కార్టూన్ను సబ్స్క్రైబ్ చేయడం.